Y B R Infra's duplex villas ninety lakhs onwards near Adibatla, Hyderabad.
Telugu రాష్ట్రాల జల వివాదాల పరిష్కారానికి కేంద్ర జలశక్తి శాఖ కమిటీని ఏర్పాటు చేసింది. తెలంగాణ, ఏపీ మధ్య నదీ జలాల వినియోగంలో నెలకొన్న వివాదాల పరిష్కారానికి కమిటీ నియమించింది. కమిటీ సభ్యులుగా ఏపీ, తెలంగాణ జల వనరుల శాఖ అధికారులు, ఏఎన్సీలతో పాటు కేఆర్ఎంబీ, జీఆర్ఎంబీ చైర్మన్లు, N W D A chief engineer, C W C chief ఇంజనీర్లు ఉండనున్నారు. తెలుగు రాష్ట్రాల జల వివాదాల పరిష్కారానికి కేంద్ర జలశక్తి శాఖ కమిటీని ఏర్పాటు చేసింది. దీనికి సంబంధించి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజును అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రాజు, జలశక్తి శాఖ కమిటీలో ఎవరెవరు సభ్యులుగా ఉండబోతున్నారు?
దేవి, గత పదకొండేళ్లుగా ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిందో, రాష్ట్ర విభజన జరిగిన నాటి నుంచి కూడా నెలకొన్నటువంటి నదీ జలాల పరిష్కారాల కోసం రెండు రాష్ట్రాలు కేంద్రం పైన ఒత్తిడి తెస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి ఏ విధంగానైతే గత సంవత్సరం జరిగినటువంటి ముఖ్యమంత్రుల సమావేశంలో, అంటే ఢిల్లీలో ప్రత్యేకంగా ఒక సమావేశం జరిగింది, అపెక్స్ కౌన్సిల్ సమావేశం. ఈ సమావేశానికి ఈ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అటు ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు, తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డితో పాటు ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా ఆ సమావేశంలో పాల్గొన్నారు. దానికి అనుగుణంగా పూర్తిగా కూడా ఈ రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అన్ని రకాలుగా మేము సిద్ధంగా ఉన్నాం, దీనికోసం కేంద్రం చొరవ తీసుకోవాలని చెప్పి కూడా కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి స్పష్టం చేయడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఆ జూలై పదహారవ తేదీన జరిగినటువంటి సమావేశానికి తదనుగుణంగా జరుగుతున్నటువంటి చర్యల్లో భాగంగా ఈ రోజు ఆ కేంద్రం తెలుగు రాష్ట్రాల జల విభాగాల పరిష్కారం కోసం ప్రత్యేకంగా కమిటీని నోటిఫై చేసింది. సో ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారం ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించి ముఖ్యమంత్రులతో పాటు ఏ విధంగానైతే దీంట్లో ఆ ఖచ్చితంగా ఈ ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ తో కలిపి ఒక కమిటీ వేయాలనుకున్నారు. అందులో భాగంగానే ఈ కమిటీకి కేంద్ర జలవనరుల సంఘానికి సంఘం చైర్మన్ గా వ్యవహరిస్తుంది. కమిటీలో తెలంగాణ నుంచి ఆ జలవనరుల శాఖకు సంబంధించినటువంటి సలహాదారులు, దాంతో పాటు ఇరిగేషన్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఉంటారు. తెలంగాణ ప్రభుత్వ స్పెషల్ సెక్రటరీ దీంట్లో మెంబర్ గా ఉంటారు. ఇక ఇంజనీరింగ్ చీఫ్ కూడా సభ్యులుగా ఉంటారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే జలవనరుల శాఖకు సంబంధించినటువంటి సెక్రటరీ ఇందులో సభ్యులుగా ఉంటారు. మరోవైపు జలవనరుల శాఖ సలహాదారులు, ఇంజనీరింగ్ చీఫ్, అంటే రెండు రాష్ట్రాల ఇంజనీరింగ్ చీఫ్ కూడా ఇందులో సభ్యులుగా ఉంటారు. అయితే వీరితో పాటు ఇప్పటికే తెలుగు రాష్ట్రాల జల వివాదాల పరిష్కారం కోసం ఉన్నటువంటి బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో, కృష్ణా నది యాజమాన్య బోర్డు హైదరాబాద్ చైర్మన్, దాంతో పాటు గోదావరి నది యాజమాన్య బోర్డు చైర్మన్ కూడా ఇందులో మెంబర్లుగా ఉంటారు. నేషనల్ వాటర్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఏదైతే ఎన్డబ్ల్యూడిఏ ఉందో దానికి సంబంధించినటువంటి ఇంజనీర్, సిడబ్ల్యూసి సంబంధించినటువంటి చీఫ్ ఇంజనీర్ కూడా ఇందులో సభ్యులుగా ఉంటారు. సో మొత్తానికి ఇప్పుడు కేంద్ర జలశక్తి శాఖ చెప్తుంది ఒకటే, రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో జలాల పంపిణీకి సంబంధించినటువంటి అంశంలో వాటిని పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నాము. అందుకోసమే ఈ కమిటీని నోటిఫై చేశాము. ఈ కమిటీ చర్చల ద్వారా రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తుందని చెప్పారు. గతంలో ఏ విధంగానైతే కృష్ణానది జల వివాదాల పరిష్కారం కోసం వేసినటువంటి కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ తో పాటు ఇప్పుడు ఇది అడిషనల్ గా పనిచేయబోతున్నారు. సో మొత్తానికి ఇక పైన రెండు రాష్ట్రాల మధ్య నెలకొన్నటువంటి జల వివాదాల పరిష్కారం కోసం ఈ కొత్త కమిటీ కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర జలశక్తి శాఖ పర్యవేక్షణలో పనిచేయబోతుంది. దేవి,
రాజు, గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదానికి సంబంధించి విమర్శలు ప్రతి విమర్శలు వింటూనే ఉన్నాం. ఎట్టకేలకు పదకొండేళ్ల తర్వాత ఒక కమిటీని వేశారు. ఈ కమిటీ రిపోర్ట్ ఇవ్వడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారు?
ఖచ్చితంగా ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాలు నిజంగా చెప్పాలంటే ఈ గత వారం పది రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల మధ్య మరింత వివాదంగా కనిపిస్తున్నాయి. ప్రతిపక్షాలు కావచ్చు, అధికార పక్షం కావచ్చు, వీటిపైన విమర్శలు చేసుకునేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా పోలవరం నల్లమల సాగర్ కు సంబంధించినటువంటి ప్రస్తావన ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చిందో ఆనాటి నుంచి దీనికి కారణం ఆ గత ప్రభుత్వం అంటూ తెలంగాణలో ప్రస్తుత ప్రభుత్వం ఆ వాదనలు వినిపిస్తుంది. లేదు ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాల కారణం అంటూ గత ప్రభుత్వ పెద్దలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వీటన్నిటికీ పరిష్కారం ఉండాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఈ కమిటీ ఏ విధంగానైతే కేంద్ర జలశక్తి శాఖ నేతృత్వంలో ఒక సమావేశం నిర్వహించాల్సి ఉంటుంది. దానికి అనుగుణంగానే గతంలో రెండు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి అభ్యర్థనలు ఏవైతే ఉన్నాయో, అంటే తమ రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించినటువంటి నిర్మాణం విషయంలో ఒకరికొకరు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు నోటిఫై చేసుకుంటూ దానికి ఏ ప్రాజెక్టుకి ఎంత నీరు అవసరం పడుతుందనే అంశాలను పరిగణలోకి తీసుకుంటూనే ఇక్కడ రెండు నదుల ద్వారా అంటే కృష్ణా కావచ్చు, గోదావరి నదుల ద్వారా వినియోగంలో ఉన్నటువంటి నీళ్ళన్ని, వృధా అవుతున్నటువంటి నీళ్ళన్ని, సముద్రంలో కలుస్తున్నటువంటి నీళ్ళని, ఇలా నికర జలాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఒక లెక్కలు తీసుకొని ఆ తర్వాత వాటన్నిటిని ఒక్కొక్క అంశాన్ని పరిష్కరించుకుంటూ ముందుకు పోవాల్సి ఉంటుంది. మొత్తానికైతే ఈ కమిటీ మొదటి సమావేశం తర్వాత ఈ గడువుకు సంబంధించినటువంటి విషయంలో మరింత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. దేవి.
All right Raju, thanks for the live updates.